ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. దైవం మానవ రూపంలో ఈ భువిలో వెలసి పరమత సహనంలో దాగినటువంటి పరమార్థాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది అవతార స్వరూపంలో వెలుగొందినటువంటి శ్రీ షిర్డీ సాయిబాబా వారు. ఈరోజు బాబావారి యొక్క పారాయణ, బాబావారి ఎదుట భజన, ఇటువంటి కార్యక్రమాలతో పాటుగా గురు పరంపరాతత్వంలో ఉన్నటువంటి విశేషాత్మకమైనటువంటి చర్యలలో ఆ స్వామి ప్రబోధం చేసినటువంటి విశిష్ట తత్వాల్ని గనక అర్థం చేసుకున్నట్లయితే ఈ జీవనం జీవితం సుసంపన్నం అవటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. మీ భారమంతా నాపై పడవేయుడు, నేను దాన్ని తప్పక భరింతును అని చెప్పేసి స్వామివారు అంటం వెనకాల దాగిన పరమార్థాన్ని అర్థం చేసుకుంటూ శరణాగతిలో దాగినటువంటి విశిష్ట తత్వాన్ని ఎవరైతే అర్థం చేసుకొని స్వామివారికి హారతి ఇస్తూ హారతిలో దాగినటువంటి ముఖ్య ఉద్దేశాన్ని గ్రహించి తర్వాత పల్లకీ సేవలో ఉండేటువంటి అద్భుత విన్యాస శైలిలో దాగినటువంటి పరమార్థాన్ని గ్రహిస్తూ ఈ జీవనం జీవితం మానవ సేవకే అంకితం, ఇతరులను బాధ పెట్టకూడదు, అహంకారం పనికిరాదు, పరమ సోపానమే అభివృద్ధికరమైనటువంటి దశలోనికి పయనించేందుకు సహకరిస్తుంది అనేటువంటి విశిష్టవంతమైనటువంటి లక్షణాలను అవగాహన చేసుకొని బాబావారిని నిశ్చలవంతమైనటువంటి భక్తితో త్రికరణ శుద్ధితో గనక ధ్యానం చేసినట్లయితే ఆయన ఇప్పటికీ కూడా నేను సమాధి నుంచి పలుకుచుందును అని చెప్పిన సత్యవాక్కు నిజమై తీరుతుంది అన్నమాట. అందుకనే ఆ సమాధి నుంచి పలికేటువంటి బాబావారి అనుగ్రహ కటాక్ష వీక్షణలు అనుక్షణం మానవాళికి కంటికి రెప్పలా ఉండి కాపాడి రక్షిస్తూ ఉంటాయి. సంకల్ప బలం గొప్పదై ఉండాలి మానవునికి. ఆ సంకల్ప బలంలో కూడా దైవతత్వంతో కూడినటువంటి ఆరాధనలో, గురు పరంపరాతత్వంతో కూడినటువంటి ఆరాధనతో బాబావారిపై గనక మన యొక్క మనస్సును లగ్నం చేసి సంకల్ప సిద్ధితో గనక ధ్యానం చేసినట్లయితే ఆ స్వామి మన వెంటనే ఉండి అనుక్షణం రక్షిస్తూ ఉంటాడు కదా మరి.